కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి, సంబరాల్లో తెలుగు తమ్ముళ్ళు. తిరుపతి జిల్లా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా రామచంద్రపురం మండలం కూడలిలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మేకల తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో తెలుగు తమ్ముళ్లు బాణసంచా పేల్చి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తిరుమల రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పండుగ వాతావరణంలో సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్రంలోనూ, జిల్లాలోనూ, నియోజకవర్గంలోనూ మరియు మన మండలంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని, అలాగే సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారంగా పెన్షన్ మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు, నడవలేని స్థితిలో ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన చంద్రన్నదే అని అన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా ప్రపంచ పటంలో నిలిపే యోధుడు మన చంద్రన్నతోని సాధ్యమవుతుందని అన్నారు. ముఖ్యంగా రామచంద్రపురం మండలంలో ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో సీసీ రోడ్లు, గుండోడు కనం రోడ్డు, పులవనాయుడు కండ్రిగ నుండి వెదురుకుప్పంకి లింకు రోడ్లు, ఉపాధి హామీ పథకం కింద దాదాపుగా ఐదు కోట్ల మేరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం సమానంగా చేసే ప్రభుత్వం మన ప్రభుత్వమని, రాబోయే నాలుగు సంవత్సరాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమల్లోకి వస్తాయని తెలియజేశారు.
జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో
ఈ కార్యక్రమంలో నాయకులు జనార్దన్ చౌదరి, ఉమాపతి నాయుడు, కేశవులు నాయుడు, నరసింహారెడ్డి, గిరిధర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, మునిరామిరెడ్డి, కమలాకర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కోటేశ్వర్ రెడ్డి, ముద్దు కృష్ణారెడ్డి, సుగుణ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు రామచంద్రాపురం మండల కేంద్రంలో మా ప్రియతమ నాయకులు, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి సూచనల మేరకు ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ మండల నాయకుల సమక్షంలో ఈరోజు ఘనంగా సంబరం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ విధంగా అయితే అధికారంలోకి రాకముందు చెప్పారో సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా వన్ బై వన్ అమలు పరుస్తా ఉన్నాము. ప్రజలకు పెన్షన్ అంతా కూడా పేదవారికి, బడుగు బలహీన వర్గాలకు, వృద్ధులకు, వితంతువులు, వికలాంగులకు అంతా కూడా పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు, అదేవిధంగా నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. బెడ్ రెస్ట్ ఉన్నటువంటి వారికి అంతా కూడా పదహైదు వేల రూపాయలు పక్షపాతం వచ్చే వారికి అంతా కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఉపాధి హామీలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా రోడ్లంతా కూడా వేయడం జరుగుతూ ఉంది గ్రామీణ ప్రాంతంలో. అదేవిధంగా ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా గతుకులమైన రోడ్లన్నీ కూడా తారు రోడ్లు వేయడం జరిగింది.
ప్రత్యేకంగా మన చంద్రగిరి నియోజకవర్గంలో మన నాయకులు పులివర్తి నాని గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఈ రామచంద్రాపురం మండలంలో మహిళలకు డ్వాక్రా రుణాలంతా కూడా పది కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకంతా కూడా పనిముట్లు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో కూడా మనం ఈ రోజు మండలంలో రైతులకంతా కూడా రోడ్డు వేటర్ కానివ్వండి, కల్టివేటర్ కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి స్ప్రేయర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్తో మనం ఈ మండలంలో రాష్ట్రంలో మొదటి స్థానం ఇవ్వడం జరిగింది మన చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలంలో. అదేవిధంగా ఉపాధి హామీలో కూడా మనం మనం ఒక మనం దాదాపు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లన్నీ ప్రతి పంచాయతీలో పూర్తి చేయడం జరిగింది. ఈ మండలానికి అనువైనటువంటి అగ్నివేల కనుమ రోడ్డు కూడా మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. అదేవిధంగా పుల్లమనాయుడు తండ్రి గారి నుంచి మనం అట్లా వెలుగుపోవడానికి ఒక రింగ్ రోడ్డు ఉంది. ఆ రింగ్ రోడ్డు ఏర్పడితే వెలుగు ప్రజలంతా కూడా రామచంద్రాపురం వచ్చేటప్పుడు ఏడు కిలోమీటర్లు రన్ అవుతుంది. అది కూడా దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఆ రోడ్డు యొక్క ఎస్టిమేషన్ తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క శాసనసభ్యులు పులివర్తి నాని గారి ఆధ్వర్యంలో మండలంలో అనేక కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రానికి రాజధాని కావాలా, అమరావతిని అభివృద్ధి చేయాలంటే పదహైదు వందల కోట్లతో మన కేంద్రం ఇచ్చిన నిధులతో ఎన్డీఏ కూటమి సహకారంతో అమరావతిని కూడా మూడు సంవత్సరాల్లో పూర్తి చేసి మన ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతిని, అదేవిధంగా సెక్రటేరియట్ కావచ్చు, అదేవిధంగా శాసన మండలి అన్ని అభివృద్ధి చేసి మూడు నెలల్లో పూర్తిగా అభివృద్ధి చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ మా యొక్క నాని గారి ఆధ్వర్యంలో మండల నాయకుల యొక్క సమక్షంలో ఈ ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఘనంగా ఈ యొక్క కేక్ కట్ చేసి ఈ యొక్క సంబరాలు జరుపుకుంటున్నామని కూడా సగర్వంగా తెలియజేసుకుంటాం.